గ్రామ సచివాలయాల్లో భూమి రిజిస్ట్రేషన్ సంబంధించిన అంశం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు గ్రామ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చే చేయడానికి వీలుగా కొన్ని నిబంధనలు జారీ చేయడం జరిగింది. ఆ నిబంధనలను ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొట్టివేస్తూ ఆ అధికారాలను గ్రామ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేసే అధికారాలను రద్దు చేస్తూ గ్రామ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లను రిజిస్టర్ ఆఫీస్కి బదిలీ చేస్తూ ఇకపై రిజిస్ట్రేషన్లన్నీ కూడా రిజిస్ట్రేషన్ల ఆఫీసులోనే జరగాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇకపై గ్రామ సచివాలయాల్లో ఏదైతే రిజిస్ట్రేషన్లు జరిగాయో అవి పూర్తిగా రద్దు చేయడం జరుగుతుంది. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మాట్లాడుతూ గ్రామ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎవరి పని వాళ్ళే చేయాలి, కానీ గ్రామ సచివాలయాల్లో భూముల రిజిస్ట్రేషన్ చేయడం ఏంటి అని సీఎం చంద్రబాబు ప్రశ్నించారు. రిజిస్ట్రేషన్లు స్టాంపుల శాఖపై ఆయన గురువారం సమీక్షించారు. ఈ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వం గ్రామ సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ చేపట్టేందుకు ప్రక్రియ ప్రారంభించిందని అధికారులు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై చంద్రబాబు స్పందిస్తూ వెంటనే ఆ విధానాన్ని రద్దు చేయాలని ఆదేశించారు.